హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మన సబ్స్క్రైబర్స్ అందరికీ, ఆత్మీయ బంధుమిత్రులందరికీ శ్రావణమాస ప్రారంభ శుభాకాంక్షలు. ఈ శ్రావణమాసం మీకు ఎన్నో శుభాలను, సంతోషాలను, ఆయురారోగ్యాలను, సిరి సంపదలను సమకూర్చి ఎల్లవేళలా ఆ మహాలక్ష్మి అండదండలు, దీవెనలు పుష్కలంగా కలగాలని కోరుకుంటున్నాను. మన సనాతన హిందూ ధర్మంలో చంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాల్లో ఐదవది మరియు ఎంతో పవిత్రత కలిగినటువంటి మాసం ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని నభో మాసం అని కూడా అంటారు. నభో అంటే ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం కూడా. హయగ్రీవుడనే రాక్షసుడు వేదాలను అపహరిస్తే విష్ణుమూర్తి హయగ్రీవుడిగా వచ్చి వేదాలను సంరక్షించాడు. హయగ్రీవుడు అవతరించింది శ్రావణమాసం శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడే. జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పొలాల అమావాస్య, నాగ చతుర్దశి, నాగపంచమి, పుత్రదా ఏకాదశి, దామోదర ద్వాదశి, వరాహ జయంతి ఇలా అనేక పండుగలు వస్తాయి. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనస్సు మీద ప్రభావం చూపే మాసం ఈ మాసం. ఈ మాసమందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావము చంద్రుని రకముగా మన మీద ప్రభావం చూపును. చంద్రుని చార నుండి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధనుర్మాసములను పండుగగా ఆచరించటం నియమమైనది. మనస్సు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థము వైపు మనస్సును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అస్తవ్యస్త అనారోగ్యముల నుండి తప్పించుకొనుటకు, మంచి ఆరోగ్యాన్ని పొందటం కోసం శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నిర్దేశించిన ఆచారాలను పాటించడం ముఖ్యోద్దేశమైనది. శ్రావణమాసం లక్ష్మీ కటాక్షం. ప్రకృతి సంపూర్ణ కళలతో సౌందర్యం చిందే కాలం శ్రావణమాసం. ఇది ప్రకృతియత యవ్వన దశ అనవచ్చు. పూర్తిగా సౌభాగ్యానికి ప్రత్యేకంగా కేటాయించబడిన ఉత్తమ నోములు శ్రావణమాసం మంగళవారములు నోములు. దివ్యమైన శుభకరమైన పండుగలతో పర్వదినాలతో అలరారుతూ భక్తుల పాలిట సౌభాగ్యదాయినిగా నిలిచిన మాసం శ్రావణమాసం. చంద్రాయనం ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైన మాసం శ్రావణమాసం. వర్ష ఋతువు ప్రారంభమయ్యే మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్ర సమీపంలో ఉండటం చేత ఈ మాసానికి శ్రావణ మాసమనే పేరొచ్చింది. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. శ్రీ మహావిష్ణువునకు ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు పూజలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలు సకల సౌభాగ్యములు ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మంగళవారాలు శ్రీగౌరీ పూజకు, శుక్రవారములు శ్రీ లక్ష్మీదేవి పూజకు, శనివారాలు శ్రీ మహావిష్ణువు పూజకు ఉత్కృష్టమైనవి. శ్రావణ మాసంలో సోమవారం నాడు పరమశివుని పూజించడం విశేష ఫలితాన్నిస్తుంది. సోమవారం నాడు శివాలయంలో కానీ ఇంటిలో కానీ అభిషేకం చేయటంతో పాటు బిల్వదళములతో అర్చన చేయవచ్చు. భగవాన్ శ్రీకృష్ణుని జననం శ్రావణ మాసంలోనే జరిగింది. హయగ్రీవుడు, అరవిందయోగి వంటి పుణ్యపురుషులు జన్మించింది ఈ నెలలోనే. వర్ష ఋతువు వసతులు, పంటలు, ధనధాన్యాలకు శుభకరమైనది ఈ మాసం. ఈ కాలంలో దాడి చేసే రోగాలను దూరంగా పెట్టడానికి ఆహార నియమాలు పాటిస్తూ ఉపవాసాలకు ప్రాధాన్యత ఇస్తారు. అంతేగాక దక్షిణాయనంలో దేవతల అనుగ్రహం భూమిపై ప్రసరిస్తూ ఉంటుంది. ఈ మాసంలో మంగళగౌరి, వరలక్ష్మి వ్రతాలతో పాటు అందరి మదిలో మెదిలేది శ్రావణ పూర్ణిమ. శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన మరియు శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణుడు భూమిపై అవతరించిన పుణ్యదినమే శ్రావణ బహుళ అష్టమి. శ్రావణంలో గృహ నిర్మాణాన్ని ఆరంభించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని మత్స్యపురాణం చెబుతుంది. శ్రావణ శుద్ధ చవితిని నాగుల చవితి అని, పంచమిని నాగపంచమి అంటారు. నాగ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతలను పూజించాలి. నాగపంచమి నాడే గరుడ పంచమి కూడా అంటారు. నాగులకు పాలు, పాయసం, నువ్వుల పిండి, చలిమిడి నైవేద్యం సమర్పించాలి. దీనివల్ల సర్పదోషం తొలగుతుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు తమ ఐదోతనం కలకాలం నిలవాలంటే ఈ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. పెళ్ళైన సంవత్సరం నుండి వరుసగా 5 సంవత్సరాల పాటు నోము నోచి చివరి సంవత్సరం ఉద్యాపన చేస్తారు. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి సకల శుభాలు కలుగుతాయని శాస్త్రవచనం. ఈ వ్రతాన్ని గురించి పార్వతీదేవి శివుడు ఉపదేశించాడు. శ్రావణమాస పూర్ణిమను భరతావని మొత్తం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఏడాదికి వచ్చే ద్వాదశి పౌర్ణిమల్లోనూ శ్రావణ పౌర్ణిమకు గల విశిష్టత ఇంతదని చెప్పనలవి కాదు. ఈ రోజున చేసే హయగ్రీవ ఆరాధన ఉన్నత విద్యను ప్రసాదిస్తుంది. శ్రావణ మాసంలో సూర్యుడు, గణపతి, అమ్మవారు, శివుడు, మాధవులను పంచామృతాలతో, గంధాదులతో, పుష్పధూపదీప నైవేద్యాలతో పూజించాలి. శ్రావణ మాసంలో సోమవార వ్రతాలను నక్తాలుగా, ప్రదోష వ్రతాలుగా విధిపూర్వకంగా ఆచరించాలి. శ్రావణ మాసంలో విష్ణువును మారేడు దళాలతో పూజించిన వారి కుల సమూహాలతో పాటు విష్ణులోకాన్ని పొందుతారు. తులసీ దళాలతో మాధవుని పూజించిన వారు పునర్జన్మలేని కైవల్యాన్ని పొందుతారు. మారేడు దళాలతో శివుని, గణపతిని, అమ్మవారిని పూజించిన వారు పూర్వ తరములతో పాటు శివలోకాన్ని చేరుకుంటారు. కమలాక్షుడైన నారాయణుని కమల పుష్పములతో పూజించేవారి పుణ్యఫలం చెప్పనలవి కానిది. ఉమాపతి అయిన శివుని శ్రావణమాసంలో పూజించేవారు ఎన్ని జన్మలెత్తినా దరిద్రాన్ని అనుభవించరు. దరిద్రం వారి దరిదాపులకు కూడా రాదు.
దశాంగం, గుగ్గిలం మొదలైన సుగంధభరిత ధూపాన్ని విష్ణువునికై సమర్పించిన వారి సంతానానికి లోటు లేకపోవడమే కాక వారి వంశంలో పాపాత్ములు జన్మించరు. దేవునికై దీపదానం చేసిన వారు అజ్ఞానమనే చీకటిని పారద్రోలి సాక్షాత్తుగా హరిని దర్శనం చేసుకుంటారు. దీపం కోసం నూనె, వత్తి, పాత్ర ఏది ఇచ్చినా వారి కర్మపాశాలు తొలగింపబడతాయి. కర్పూర హారతిని భక్తిగా విష్ణువునికై నివేదించేవారు కోరిన భోగాలను అనుభవించి బ్రహ్మలోకాన్ని పొందుతారు. శ్రావణ మాసంలో శివుని లేదా విష్ణువునకు ప్రదక్షిణ చేసిన వారు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞం ఫలాన్ని పొందుతారనడంలో సందేహం లేదు. శ్రావణ ఏకాదశి, ద్వాదశి తిథులలో రెండు పూటల దైవ సన్నిధిలో దీపం పెట్టేవారి పుణ్యాన్ని చిత్రగుప్తుడు కూడా గణించలేడు. అనగా అసంఖ్య పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణుని ముందు ఏకాదశి నాడు దీపాన్ని వెలిగించిన వారి పితరులు అమృతం తాగిన దేవతల వలె తృప్తిని పొందుతారు. సకల సౌభాగ్యాలను ప్రసాదించే మహాలక్ష్మీదేవిని పూజించి తరించడానికి మహిళల కోసం అనేక వ్రత విధానాలను మన పెద్దలు ఏర్పరిచారు. ఆ నోములలో వరలక్ష్మి నోముకి ప్రథమ స్థానం ఇస్తారు. ఈ వరలక్ష్మి వ్రతం నోమును శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం నాడు నోచుకోవడం ఆచారం. ముందుగా కలశ స్థాపన చేసి మహాలక్ష్మీదేవిని ఆ కలశంలోకి ఆహ్వానిస్తారు. సకల ఉపచారాలతో విధి విధానాలను పాటిస్తూ స్త్రీలు ఈ నోము నోచుకుంటారు. ఈ నోము నోచినందువలన మాంగళ్య బలం, సిరి సంపదలు, సౌభాగ్యాలు లభిస్తాయి. ఈ సంవత్సరం ఆగస్టు 5వ తేదీన వరలక్ష్మి వ్రతం వస్తుంది. అద్భుతమైన ఈ పూజ మహిళల గురించి, అందువలన కలిగే ఫలితాల గురించి వివరంగా ముందుగా తెలుసుకుందాం. అష్టలక్ష్ములు. శ్రీ మహాలక్ష్మి కుబేరునికి సంబంధించిన 8 మూలధనాలకి అధినేతగా ఉన్నదని మార్కండేయ పురాణం చెబుతుంది. ఈ 8 మూల సంపదలను 8 రూపాలలో ఆ దేవి కాపాడుతున్నది. ఆ రూపాలే అష్టలక్ష్ముల రూపాలు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, వీరలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి అనే 8 రూపాలను మనసులో భక్తి శ్రద్ధలతో ధ్యానించి యథావిధిగా పూజలు చేసి అర్చిస్తే కోరికలు ఈడేరతాయి. లక్ష్మీదేవి నివాస స్థలాలు. బిల్వవృక్షం మహాలక్ష్మితోనే అవతరించినది. ఆ వృక్షమే లక్ష్మీ నివాసమని చెప్తారు. బిల్వవృక్షం కింద తామరకాడల నారతో ఒత్తులు చేసి నేతి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. బిల్వఫలమును పూజ గదిలో పెట్టి పూజించిన ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. పంచలక్ష్ముల అంశాలు: పాలు, తేనె, తామర పుష్పము, వరికంకులు, నాణెములు ఈ 5 పంచలక్ష్మీ చిహ్నాలు. పసిపిల్లలకు పాలు, ఆలయాలకు తామర పుష్పాలు, స్త్రీలకు తేనె, పురుషులకు నాణేలు, పక్షులకు ధాన్యం దానం చేయడం వలన అదృష్టం కలిసి వస్తుంది. వెండి గిన్నెలో నాణెములను నింపి ధనలక్ష్మిగా భావించి పూజించాలి. దీనిని తామర పుష్పాలతో పూజిస్తే వ్యాపార అభివృద్ధి. ఆ విధంగానే వారంలో సోమవారం, బుధవారం, శుక్రవారం రోజుల్లో మహాలక్ష్మికి పాలు నివేదించాలి. పేద పిల్లలకు వినియోగించటం విశిష్టమైనది. ఈ విధంగా చేయడం వలన సంతాన భాగ్యం కలుగుతుంది. పిల్లలకు అనారోగ్యం రాదు. నవదీపాలు. క్రొత్త కార్యాలు ఆరంభించేవారు శుక్రవారాలలో మధ్యలో ఒక పెద్ద దీపం వెలిగించి చుట్టూ మరో 8 దీపాలు పెట్టి పూజించాలి. మధ్యలో ఉన్న దీపం మహాలక్ష్మిగాను, చుట్టూ ఉన్న 8 దీపాలు అష్టలక్ష్ములుగాను భావించి ధూపదీపాలలో చెల్లించి బెల్లం నివేదన చేసి పూజించాలి. ఇందువలన చేపట్టిన కార్యాలు అడ్డంకులు లేకుండా నెరవేరుతాయి. లక్ష్మీ పంచకం, లక్ష్మీ అష్టకం మొదలైన సూత్రాలు పారాయణం చేసే గృహములో లక్ష్మీ నిరంతరం తాండవిస్తుంది. శ్రావణ మాసపు విశిష్టత గురించి ఇంకా ఎన్నో ఉన్నాయి. మరొక వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.